అందరికీ రక్షాబంధన్ శుభాకాంక్షలు. మా ఇంటి ఆడపడుచు మా వదిన పెద్ద బావగారికి, చిన్న బావగారికి, మా వారికి రాఖీ కడుతుంది. రాఖీ కట్టేటప్పుడు ఏ అక్క అయినా చెల్లెలైనా నువ్వు సంతోషంగా ఉంటూ ఆరోగ్యంగా ఉండి నన్ను కూడా చల్లగా చూడు అని రాఖీ కడుతుంది. అన్న కానీ తమ్ముడు కానీ నీకు ఏ కష్టం రాకుండా నీ నీడలాగా నేను నీకు అండగా ఉంటాను అని ఆశీర్వదిస్తారు. రక్షాబంధన్ అప్పుడు వాళ్ళిద్దరూ ఇలా ఆశీర్వదించుకుంటారనమాట. చిన్న బావగారు ముగ్గురు అన్నదమ్ములకి ఒక చిట్టి చెల్లెలండి. మా వారు చిట్టి తమ్ముడు. పాట పాడి కట్టాలి. అన్న తమ్ముడు అక్కల అనుబంధం, జన్మ జన్మల సంబంధం. తర్వాత ఏంటండి? ఏంది వదలు. ఏమా ఏమా నోరు పెట్టినట్టు అత్త కూడా. అదిగోండి, అది పెట్టు, అది పెట్టు అక్షింతలే. అదిగో శారీ గిఫ్ట్ పెట్టు, ఆ శారీ పెట్టి డబ్బులు పెట్టు.
డబ్బులు పెట్టాలా?
ఆ.
నవ్వు.
నేనా? అక్షంతలు. అగో ఫోటో. బాయ్. మా ఇంటి బుల్లి పిల్ల, మా పెద్ద బావ గారి కూతురు హేమ.
ఇటు తిరగాలి. ఓకే.
హేమ ఐదుగురు అన్నదమ్ములకి ఒక్క ఆడపిల్ల,
ఇటు చూడరా నువ్వు, సీట్ అంటే ఏం చూస్తావు కానీ నోరు మూసేయి.
చిట్టికి చిట్టి చెల్లెలు అనమాట.
ఇటు తిరగవే, నోరు చిన్నగా తిరుగు, చిన్న నోరు.
చెయ్యి కింద కదులు.
దాన్ని చితికిపోతుంది.
ఇటు చూడు.
కెమెరా ఫస్ట్ టైం కదా, కొంచెం టెన్షన్ పడుతుంది. అలవాటు అయిపోతే అది కూడా గోల చేసిద్ది.
ఇటు చూడు, ఫోటో కల్లే చూడు.
చాలే. పవన్ వెళ్ళు.
మామూలు గోల కాదండి, అందరికన్నా ఎక్కువ గోల చేసిద్ది. అదేదో అల్లరి నరేష్ సినిమా ఉండిద్ది కదా, ఆ టైప్ అనమాట.
ఇదిగో అన్నయ్య కూడా.
తీసుకోబొట్టు.
చిన్నగా పెట్టు.
స్వీట్ పెట్టయ్యా. నీకు నీకు వద్దులే, నీకు హార్ట్ పెద్దది తెచ్చిద్ది.
ఇదిగో అన్నయ్య పెట్టు ముందు.
సరేలే అమ్మ, కట్టించుకో చాలు నువ్వు. ఓకే, నువ్వు పెట్టరా కత్తి.
అదే కొంచెం నోట్లో పెట్టు కొంచెం.
కుడి చేత్తో, కుడి చేత్తో,
దాని నోట్లో పెట్టు.
అటు తిరుగు.
ఈ చేత్తో.
ఓకే.
అటు తిరుగు. అది అట్ట. అది అంతే.
ఓకే.
ఇప్పుడు బాగా ఉంది.
సరే అమ్మా, ఇంకా అలవాటు అయిందిలే.
ఇక చాలు, ఇక చాలు, ఇక చాలులే. మళ్ళీ ఇంకోసారి తినాలి.
ఆదా.
ముక్కుల పవన్ సరిగ్గా నవ్వులా.
అడిగా.
సరే, ముగ్గురు గోపి వెళ్ళిపో.
అక్షంతలు ఇద్దరు.
సాయి రా, బొడ్డోని కూడా కూర్చోబెట్టండి, ఆడుకుండు.
అది అది ఇది కనపడాలా, ఇది కనపడాలి.
చెయ్యి పక్క పెట్టు,
వాడు పాపం పిల్ల బచ్చా కాదు.
అవే ఇంతేగా పడుతుందిగా చూడు.
పడుతుంది బ్రహ్మాండంగా. రైట్.
ఓకే, సీట్లు పెట్టుకోండి, నుంచోండి రా.
ముందే బాబు.
ఓకే.
ఇటు అటు చూడు, అటు అటు పుట్టకల్లా
ఆగండి ఆగండి.
చూడండి చూడండి.
చూడు, పుట్టకల్లా అదిగో, అది ఆడు చూడు, అదిగా.
పవన్, నువ్వు కూడా చేయబెట్టి ఇలాగా.
చేయబెట్టమ్మా.
ఇలా చేయబెట్టు, ఈ చేయి.
చూడు, అటు చూడు, అటు చూడు, పుట్ట అది అది అటు.
ఇలా పెట్టు.
నవ్వువే నువ్వు, నవ్వు. ఏంది బెగేసా?
కావాలని.
అదిగో చూడు, పుట్ట చూడు, అదిగో పుట్టలో పడుతుంది చూడు.
గిఫ్ట్ ఇండి అయ్యా, అందరూ కలిసి ఇయ్యండి.
అటు పెట్టుకో.
తీసుకోమా. హేమంత్ నువ్వు కూడా పట్టుకో.
పట్టుకో.
పట్టుకురా.
పట్టుకో.
ఎందుకు తర్వాత చెప్తాలే, పట్టుకో.
ఇది కూడా పట్టుకో, పట్టుకో, అన్నయ్య చేయి పట్టుకో.
సరే వదిలేసేయలే వాడిని, వదిలేసేయ్
పట్టుకో, ఇది కూడా అటు పెట్టు.
ఇటు చూడాలి, నాకు కోప్పడద్దు.
వదిలేసేయ్. ఇప్పుడు ఆ నుంచి వెళ్ళిపోతాడు అసలే.
పెరిమీమా, ఇటు చూడు, ఫోన్ తల్లి.
అవును.
Angry mode starting.
Okay అయితే
ఇటు చూడమ్మా.
నీదే ఇంకా.
అమ్మా ఇదిగో పవను తల్లి, పవను.
ఓపెన్ అంటే ఏం తెచ్చారు చూద్దాం.
ఏం తెచ్చారు అత్త నిజంగా?
అత్తయ్య అత్తయ్య గారు, అరే ఇది అవుతాడులే.
పట్టుకో
ఈ పిల్ల బచ్చా కాదు చూడు.
ఒరే ఒరే ఉన్నాయి, వాడు ఏం చేస్తాడు, వదులు.
తినేయాదు, పట్టుకోవడం అది.
చింపు దాన్ని,
ఓడ తీసి చీక్కుంటాడు.
కొన్ని సాగు పూర్తిగా ఆగరా. తీసిస్తాను.
ఏ క్యూటీ లేడీ. ఇది చూడమ్మా హేమంత్, ఇటు చూడు.
అదిగో ఈ చేస్తాను, ఈ చేస్తాను, ముందు పెట్టుకో.
అను. అను.
ఆగు.
మా చిన్నత్తయ్య గారి వాళ్ళ కోడలు మనవరాలు, ఇంకో కూతురు అన్నమాట, చిట్టి కూతురు. గద్దర్ సింగ్ రాఖీ కట్టడానికి వచ్చింది అన్నయ్య వాళ్ళకి. గోల గోల చేస్తుంది, బుడ్డిది కదా. మా తమ్ముడు నా బదులు మా మేనకోడలు కడుతుంది.
మా మరదలు అల్లరి పిల్ల.
నువ్వు డాడీకి కట్టు, రెండు చేతులతో పట్టుకో. కొంచెం తినాలి, పట్టు. నువ్వు ఆగు చిన్నే. పొంగండి. దండం పెట్టుకోగలరు.
ఇదేనండి మా ఇంటి రాఖీ సందడి. ఉంటానండి, bye.
వీడికి lollipop.
Like and share, subscribe. Bye bye.